శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ముందుగా మా గురువుగారు త్రిభాషా మహాసహస్రావధాని, ప్రణవ పీఠాధిపతి, అభినవ శుక శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త బ్రహ్మశ్రీ vaddiparti padmakar గురువు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి మహాసరస్వతీ మాతకు నమస్కరిస్తూ శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర వర్ణనలకు తెలుగులో అన్నయ్య అందించిన సరళ అనువాదములను వినిపిస్తాను. ముందుగా అన్నయ్య అందించిన ప్రస్తావనను వినిపిస్తున్నాను. గౌహతి బ్రహ్మపుత్రా నదీ తీరంలో సకల శాస్త్ర పారంగతుడు మహాబుద్ధిశాలి అయిన హయగ్రీవుల వారు వెయ్యి సంవత్సరములు అమ్మవారి గురించి తపస్సు చేసి ఈ నామములను అమ్మవారి నుండి గ్రహించారు. అనంతరము అగస్త్యుల వారికి ఉపదేశించారు. ఈ అగస్త్యుల వారు అంతటా ప్రచారం చేశారు. కలియుగమున మానవులు వర్ణాశ్రమ ధర్మములు వదిలి అల్పాయుష్కులై, జ్ఞానశూన్యులై, స్వేచ్ఛాపరాయణులై, ధర్మహీనులై, దుఃఖపీడితులై జీవిస్తారు అని గ్రహించిన వ్యాసమహర్షి పద్దెనిమిది పురాణములు, ఉపపురాణములు, భారత భాగవతాదులు రచించి మానవులను ఉద్ధరించుటకు వాటిలో వేదోక్త ధర్మాన్ని పొందుపరిచాడు. వ్యాసమహర్షి తను రాసిన బ్రహ్మాండ పురాణములో కలియుగ మానవుల దుఃఖాలను నాశనం చేసి మోక్షాన్ని ఇవ్వగల సర్వసమర్థమైన లలితోపాఖ్యాన ఖండాన్ని హయగ్రీవ అగస్తుల సంభాషణగా రాసి అందులో శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పఠన శ్రవణాదుల చేత ఇహపర సౌఖ్యములను ఈ లలితా అమ్మవారు ప్రసాదిస్తుందని వివరంగా చెబుతూ అమ్మవారి ఆవిర్భావ ఘట్టాన్ని కూడా తెలియజేశాడు. పూర్వము తారకాసుర వధ నిమిత్తము శివపార్వతుల కళ్యాణం కోసము దేవతలచే పంపబడిన మన్మథుడు శివతపస్సును తన మన్మథ బాణముతో భగ్నము చేయగా శివుడు ఆ మన్మథుడిని భస్మము చేసినాడు. ఆ భస్మము నుండి ఉద్భవించిన భండాసురుణ్ణి వధించడం కోసం శివుడు సముద్రములోని నీటిని ఇంకింపచేసి దానినే హోమగుండముగా చేసుకుని తానే స్వయంగా యజ్ఞకర్త అయ్యి పన్నెండు అగ్నులను అందులో ప్రజ్వలింపచేసి యజ్ఞమును ఆరంభం చేసెను. అమ్మ ప్రత్యక్షం అవ్వడానికి దేవతలు అందరూ తమ తమ శరీర భాగములను ఆ యజ్ఞ సమిధలుగా సమర్పించారు. ఆ యజ్ఞము నుండి పరాభట్టారిక సుఖాసీనురాలై అందరికీ ప్రత్యక్షమైంది.
చిదగ్నికుండ సంభూత అని అందరూ అమ్మను కీర్తించారు. అమ్మ సంతోషించి తన మనస్సు నుండి బాలా త్రిపుర సుందరిని సృష్టించెను. తన అహం నుండి వారాహి అమ్మవారిని సృష్టించెను. మరియు శ్యామలాదేవిని, సప్తమాతృకలను, వశిన్యాది వాగ్దేవతలను, ఏనుగులు, గుర్రాలు, గరుత్మంత, ముంగీస ఇలా అనేక మంది సేనలను, సేనా నాయకులను తన నుండి సృష్టించింది. క్షీరసాగర మధ్యలో, రత్నదీప మధ్యలో అమ్మవారు నివసించుటకు చుట్టూ నాలుగు ద్వారాలు కలిగిన ఏడు ప్రాకారాల మధ్య తొమ్మిది అంతస్తుల భవనాన్ని మయుడు నిర్మించి ఇచ్చాడు. సంతోషించిన అమ్మవారు తన నుండి పుట్టిన శ్యామలాదేవిని మంత్రిగా చేసుకుని వారాహి అమ్మవారిని సేనా నాయకురాలుగా చేసుకుని భండాసురుని మీదకు యుద్ధమునకు వెళ్ళి అతనిని సంహరించినది. సంతోషించిన దేవతలు అందరూ యజ్ఞకర్త అయిన పరమేశ్వరునికి పరాభట్టారికను ఇచ్చి కళ్యాణము జరిపించిరి. ఒకనాడు అమ్మవారు దేవీ భక్తులకు శ్రేయస్సు కలిగించుటకై శ్రీచక్ర రహస్యాన్ని గ్రహించి నామపారాయణయందు ఆసక్తి కలవారైన వశిన్యాది వాగ్దేవతలను పిలిపించి ఏ స్తోత్ర పఠనము వలన తనకు తక్షణమే ఆనందము కలుగుతుందో అటువంటి రహస్యాతి రహస్యమైన తన సహస్రనామ స్తోత్రాన్ని రచించమని వారికి ఆదేశము ఇచ్చింది. వారు అమ్మవారి రహస్యనామముతో శ్రీ లలితా దివ్యనామ స్తోత్రమును రచించిరి. అమ్మవారు నిండు సభలో కొలువు తీరి ఉండగా అమ్మ ఆజ్ఞానుసారము వారు రచించిన ఈ సహస్రనామ స్తోత్రమును అమ్మవారి పరిచారికా దేవతలైన వశిన్యాది వాగ్దేవతలు వినిపించగా అమ్మవారు సంతోషించి ఈ దివ్యనామములతో కూడిన ఈ స్తోత్రమును తన ప్రీతిదాయకముగా అందరూ సర్వత్రా పారాయణ చేస్తూ తన భక్తులలో ఈ స్తోత్రమును ప్రచారము చేయమని ఆజ్ఞాపించింది. శ్రీచక్రమందు అమ్మను పూజించి పంచదశి మంత్రమును జపించి అటుపై ఈ సహస్రనామ పారాయణ చేయవలెను. వీలులేని వారు అమ్మవారి ప్రీతి కొరకు ఈ ఒక్క సహస్రనామ పారాయణను నిత్యకర్మ వలె ఎల్లప్పుడూ చేస్తూ అమ్మ అనుగ్రహముతో సమస్త కోరికలను పొందగలరు. శటునికి, దుష్టునికి, విశ్వాసరహితునికి కొంచెము కూడా ఈ నామములు ఉపదేశింపరాదు. భక్త తత్పరునికి, శ్రీ విద్య తెలిసిన వారికి, ఉపాసకునికి ఈ సహస్రనామములు ఉపదేశింపవలెను. ఈ నామములు శీఘ్రముగా ఫలితములను ఇచ్చును. అన్ని దేవీ సహస్రనామములలోనూ ఈ లలితా సహస్రనామములు మిక్కిలి శ్రేష్టములు. లలితాదేవి ప్రీతి కొరకు ఎల్లప్పుడూ ఈ నామములను కీర్తించుచుండవలెను. శ్రీచక్రమునందు లలితాదేవిని బిల్వదళముల చేత, తామరపూల చేత, తులసీదళముల చేత, ఈ సహస్రనామముల చేత ఎవరు పూజ చేయుదురో వారి యందు శ్రీమత్ సింహాసనేశ్వరియగు లలితాదేవి తక్షణమే అనుగ్రహము చూపును. ఈ లలితా పరాభట్టారిక గురించి మరియు ఈ నామాల గురించి చెప్పబడిన ఈ ఘట్టమును వినిన వారికి, చదివిన వారికి, చెప్పిన వారికి వెయ్యి సార్లు సప్తశతి చదివిన ఫలితము వచ్చునని బ్రహ్మాండ పురాణంలో వ్యాసుల వారు చెప్పినారు.
మోక్షమును సద్గతిని పొందుటకు ఈ స్తోత్ర పారాయణయే అందరికీ సులభమైన మార్గము. ఈ లలితా సహస్రనామముల యందు శ్రీ విద్యోపాసన అంతర్లీనంగా ఉంది. వశిన్యాది వాగ్దేవతలు ఈ లలితా దివ్య సహస్రనామాలను ఏ విధంగా వర్ణన చేసి ఉన్నారో తెలుసుకుందాము. మొదటి పన్నెండు నామాలలో శ్రీ లలితాదేవి అవతారము. తరువాతి నలభై రెండు నామాలలో కేశాల నుండి పాదాల వరకు స్థూల వర్ణన. తరువాతి తొమ్మిది నామాలలో శ్రీచక్ర వర్ణన. తరువాతి ఇరవై ఒకటి నామాలలో భండాసుర వధ. తరువాతి ఐదు నామాలలో మంత్రరూప సూక్ష్మము. తర్వాతి ఇరవై రెండు నామాలలో కుండలిని రూపము. తర్వాతి ఇరవై నామాలలో భక్తానుగ్రహము. తర్వాతి ఇరవై నాలుగు నామాలలో నిర్గుణోపాసన. తర్వాతి నలభై నామాలలో నిర్గుణోపాసన ఫలితము. తర్వాతి యాభై మూడు నామాలలో సగుణోపాసన. తర్వాతి తొంభై రెండు నామాలలో పంచబ్రహ్మ స్వరూపము. తర్వాతి ఇరవై ఐదు నామాలలో క్షేత్ర క్షేత్రజ్ఞ రూపము. తర్వాతి నూట తొమ్మిది నామాలలో పీఠము అంగదేవతలు. తర్వాతి అరవై నామాలలో యోగినీ న్యాసము. తర్వాతి నాలుగు వందల యాభై ఐదు నామాలలో విభూతి విస్తారము. చివరి పదకొండు నామాలలో శివశక్తైక్యత. ఈ విధంగా వాగ్దేవతలు వర్ణన చేసిన లలితా దివ్య నామాలకు అన్నయ్య రాసిన తెలుగు అనువాదమును చెప్తున్నాను. సావధానులై వినండి. ముందుగా ఫలశ్రుతి అనగా ఈ సహస్రనామ స్తోత్ర ఫలితమును విందాము. ఓం శ్రీమాత్రే నమః.